నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గం కోటపట్టణంలో బుధవారం నూతన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కమిటీ అధ్యక్షులు మీజూరు మాధవ్ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చన్న ఆదేశాలను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులుగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ పిటిషన్ వేసినప్పుడు ఇది చెల్లదని, ఇది రాజ్యాంగం విరుద్ధమని ఐదు మంది జడ్జీల ధర్మాసనం పేర్కొందని, భారతీయులైన ఎస్సీ సామాజిక వర్గ మాదిగలు కూడా ఈ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. మందకృష్ణ మాదిగ ఆయన స్వలాభం కోసం మాత్రమే చేస్తున్న పోరాటమేనని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీజూరు మాధవ్ అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఉపకులాల్లోని ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుందని, క్రిమిలేయర్ అనే చట్టాన్ని తీసుకొని వచ్చి రిజర్వేషన్ ని తొలగిస్తారని, తద్వారా ఉపకులాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రధాన కార్యదర్శి బి రంగనాథ్, సహాయ కార్యదర్శి Palakota Mallikarjunarao, organising secretary Pandurangam Vasanth, legal adviser Dasari Ashok Kamble, Dasari Sundaram, Panabaka Hemanth, Nagendra, D Pratap తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ అన్ని మండలాల్లో మండల కమిటీలు వేసి, అన్ని గ్రామాల్లో కూడా గ్రామ కమిటీలు వేసి మాలల యొక్క సత్తాని చాటడానికి ఈ కమిటీని ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు ఇక్కడ అంత స్థాయిలో ఇంత స్థాయిలో జరగనటువంటి కమిటీని ఈరోజు కోటపట్టణంలో ఇంత ఘనంగా జరుపుకోవడం మా కమిటీ సభ్యుల యొక్క కృషి కృషి ఎంతో అభినందనీయం. దీనికి గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరిస్తూ ఉన్నారు, గ్రామాలకు రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అందువల్లే ఈ కమిటీలు వేసుకొని ప్రస్తుతం తాత్కాలికంగా వేసుకున్నాము. తర్వాత కాలక్రమేణా పనిలో భాగంగా ఎక్కడైతే మాకు ఇంకా మాకంటే మెరుగైన వాళ్ళు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము వాళ్ళకి ఆహ్వానించి వాళ్ళని కూడా కమిటీకి చేర్చుకొని వాళ్ళని కూడా పనిచేయమని చెప్పి చెప్తాము. ఖచ్చితంగా భారతదేశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం. గతంలో ఐదు మందితో అదే సుప్రీంకోర్టులో జడ్జీలు తీర్పునిచ్చారు, ఇది చెల్లదు, రాజ్యాంగ విరుద్ధమని. మరి ఏడు మంది వేస్తే మాత్రం ఎలా చెల్లిందో అది వాళ్ళకే గౌరవనీయ సుప్రీంకోర్టు వారిని మేము అడుగుతున్నాం. దీనికి సమాధానం కూడా తొందరలోనే పోద్ది. భారతదేశం మొత్తం కూడా మేము వంద రివ్యూ పిటిషన్లు వేస్తున్నాము. వీటిని కూడా అంత ఈజీగా అయితే వాళ్ళకి వర్గీకరణలో మోసం ఉంది. ఈ మోసాన్ని బయట తీయడానికే మేము ఈ కంకణం కట్టుకొని ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా తిరుగుతున్నాం. వర్గీకరణలో మోసాన్ని గ్రహించాలి. క్రిమిలేయర్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి అందరికీ అందరినీ నాశనం చేసే విధంగా, అంటే ఇది మాదిగలకు కూడా అన్యాయం జరుగుతుంది, ఎస్సీలకే కాదు ఎస్టీలకి జరుగుతుంది, మా ఉపకులాల్లో ఉన్నట్టు మాదిగలకి మాలలకి అందరికి కూడా అన్యాయం జరుగుతుంది. ఇదంతా కూడా మందకృష్ణ గారికి తెలుసు. తెలిసే ఇదంతా కూడా అడగడం వల్ల మీరు ఎత్తపోతే ఏముంది, మాది మాకు కావాలని చెప్పేసి అతను మొండిగా మనువాదులతో చేతులు కలిపి మనువాద రక్తాన్ని అతను జీర్ణించుకుపోయి అతను వాళ్ళు వేసిన భిక్షాన్ని తింటూ ఈ అంత మొత్తానికి భారతదేశంలో ఉన్న దళిత బహుజనులకి అన్యాయం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాయావతి గారిని విమర్శించడం సిగ్గుచేటు. మాయావతి గారి కాలు గోటికి కూడా సరిపోడు మందకృష్ణ. మాయావతి గారి త్యాగం, కాన్షీరామ్ త్యాగం ఈ భారతదేశంలో అంబేద్కర్ తర్వాత చేసిన వాళ్ళే లేరు. ఒక కులం కోసం, ఒక జాతి కోసం నువ్వు అందరినీ నాశనం చేసి ఇక్కడ నువ్వు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నావు. జరగనీవు. నీ కలలు కలలుగానే మిగులుతాయి కానీ ఇప్పటికి కూడా వర్గీకరణ ఈ విధంగా జరుగుతుందంటే జరగదు. భారతదేశంలో ఉన్న మాదిగలందరూ వ్యతిరేకిస్తున్నారు, మాలలే కాదు మాదిగలు వ్యతిరేకిస్తున్నారు. నీ ఒక్కరి పబ్బం కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి నీ కళ్ళ కళ్ళగానే ఉండిస్తాము, ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము. భారతదేశం మొత్తం ఈరోజు తగలబడతా ఉంది, ఒప్పుకోవడం లేదు, ఎవరూ ఒప్పుకోవడం లేదు. విషయం తెలిసినోడు ఎవరు కూడా వర్గీకరణ చెప్పేశాడే కానీ మందకృష్ణ గారు కూడా అసలు ఏం జరుగుతుంది అనేది ఏమీ లేకుండా నేనే ఒక హీరోని అనుకుంటున్నాడే కానీ ఇక్కడ ఎంత నష్టం జరుగుతుందో అదే మాదిగ జాతికి కూడా ఈయనకి అర్థం కావడం లేదు. అదే మాదిగలు తెలంగాణలో కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు, భారతదేశం మొత్తం వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి.